ఉభయ గోదావరి జిల్లాల్ని అన్నపూర్ణగా మార్చిన ఆనకట్ట అది. వృధాగా సముద్రంలోకి పోయే గోదావరి జలాలను ఒడిసిపట్టి కాలువల ద్వారా నీటిని తరలించి ఆ ప్రాంత స్వరూపాన్నే మార్చేశాడా అపర భగీరథుడు కాటన్. అంతటి మహత్తరమైన బ్యారేజ్కు నిర్వహణ లోపం కారణంగా నానా కష్టాలు పడాల్సి వస్తోంది.
ఉభయ గోదావరి జిల్లాల్లో ఏటా ఖరీఫ్, రబీ సీజన్లలో 20 లక్షల ఎకరాలకు నీరందించే బృహత్తరమైన సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీ నిర్వహణను ఇరిగేషన్ శాఖాధికారులు పెద్దగా పట్టించుకోవటం లేదు. 30 లక్షల క్యూసెక్కులకు పైగా నీటి ప్రవాహాన్ని తట్టుకుని నిలబడే ఈ ఆనకట్ట పటిష్టంగా ఉండేలా చూసుకోవాల్సిన అధికారులు నిర్లక్ష్యం వహించడంతో వరదల సమయంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. గోదావరిపై ధవళేశ్వరం వద్ద ఏర్పాటు చేసిన కాటన్ బ్యారేజీకి 175 గేట్లను ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి కాలువల ద్వారా తూర్పు, మధ్య, పశ్చిమ డెల్టాకు నీటి సరఫరా జరుగుతుంది. కాలువల్లో నీరు, అలాగే మిగులు జలాలు సముద్రంలోకి విడుదల చేయాల్సిన కంట్రోలింగ్ వ్యవస్థంతా ధవళేశ్వరం బ్యారేజీ నుంచే జరుగుతుంది. అవసరమైన సమయాల్లో నీటిని వినియోగించుకునేందుకు వీలుగా బ్యారేజ్ వద్ద కొంత నీటిని నిల్వ చేస్తారు. అయితే ఇటీవలి కాలంలో బ్యారేజీ నిర్వహణ లోపం కారణంగా కొత్త సమస్యలు తలెత్తుతున్నాయి. నిరంతరం నీళ్లలో ఉండే గేట్లకు ప్రతి మూడేళ్లకోసారి రంగులు వేసి తుప్పు పట్టకుండా చూడాలి. కానీ చాలా కాలంగా ఇది జరగటం లేదు. అలాగే గేట్లను లాగే ఐరన్ రోప్లకు కోటింగ్ కూడా వేయటం లేదు. అలాగే ఈ బ్యారేజ్కు అనుసంధానంగా ఉభయ గోదావరి జిల్లాలకు వారధిని ఏర్పాటు చేశారు. అయితే బ్యారేజ్ మీద రోడ్డు చాలా చోట్ల పాడైపోయింది. ఏళ్లు గడుస్తున్నా వాటి మరమ్మతులకు కూడా దిక్కు దివాణం లేకుండా పోయింది. దీనివల్ల ఆనకట్ట ఉనికి ప్రమాదంలో పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందో లేదో తర్వాత సంగతి, ఉన్న ధవళేశ్వరం బ్యారేజీనన్నా సరే కాపాడుకుని దాని ద్వారా లక్షల ఎకరాలకి గోదావరి జిల్లాల్లో సాగునీరుకి, తాగునీరుకి చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్నటువంటి దాన్ని ఎలా పరిరక్షించాలన్నటువంటి ప్రభుత్వాలు చూడాలి.
ఇక వాహనదారుల కష్టాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గతుకుల రోడ్డు మీద ప్రయాణం నరకంగా మారుతోందని అంటున్నారు.
ఈ దీంట్లో వెళ్ళాలంటే నడుము పోతుంది. 1,50,000 పెట్టి బండి కొంటే ఈ రోజు చూడండి ఏరైందో, 1 ఇయర్ కూడా అవ్వలేదు, నాశనం అయిపోయి ఒళ్ళు నొప్పులు వచ్చేసి గూళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. చాలా ఇబ్బందిగా ఉందండి.
చంటి పిల్లలతో వెళ్తున్నారు, కొంతమంది లేడీస్ వెళ్తున్నారు, గర్భిణీలు వెళ్తున్నారు. చాలా ప్రాబ్లంగా ఉంటుంది సార్ అది. అంటే ఎంత ప్రమాదం అంటే అంత ప్రమాదం. ఆ సైడ్కి వెళ్తే గోడలు తగిలేస్తాయండి, ఇటు పడితే బళ్ళు ఏమొస్తాయో ఏమో తెలియట్లేదండి సార్. చాలా బాధపడుతున్నారు సార్.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీ నిర్వహణపై దృష్టి పెట్టాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని కోరుతున్నారు.